హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనిషికి మనిషి తోడే కాదు మనసుకు తోడు కావాలి పార్ట్ టూ కథను గురించి తెలుసుకుందాం. అన్నీ చేశాక ఒక్కసారి లాగేయడం నా పద్ధతి కాదు అన్నాడు ప్రభాకర్. నాన్న భోజనానికి రండి అంది కూతురు. అప్పటికే విస్తరి ముందు కూర్చున్నాడు చందు. పక్క ప్లేట్లో గారెలున్నాయి. తన విస్తట్లో ఒక్క గారె కూడా లేదు. అదేమిటి లత, మామగారికి గారెలు వేయలేదేం? మా నాన్నగారికి ఏం పెట్టాలో నాకు తెలుసులేండి. మా అమ్మ ఆయనకు ఎలా చేసి పెట్టేదో నాకు తెలుసు కదా, మీకెందుకు? గారెలు వేడి చల్లారిపోతాయి, మీరు తినండి. పర్వాలేదమ్మా, ఆ పత్యాలు అవి మీ అమ్మతోనే పోయాయి. ఇప్పుడు నేను అన్నీ తింటున్నాను. నాకు ఇష్టమైనవి చేయించుకుని తినటానికే నీ దగ్గరికి వచ్చాను. అసలు ఆ గారెలు ఓ అరడజను ఇలా పడేయి అన్నాడు తండ్రి. పత్యాలు మానేశారా? అయితే ఇవాళ నుండి మళ్ళీ ఆరంభించండి. అందుకే మీ వంట స్పెషల్గా చేశాను తెలుసా అంది కూతురు. ఒక్కో పదార్థాన్ని నోట్లో పెట్టుకుని రుచి చూశాడు. దేనిలోనూ కారం, ఉప్పు, పులుపు లేదు. కుమార్ వంట ఇంతకన్నా నయం. మర్నాడు ఉదయం నిద్రలేచిన దగ్గర నుంచి ఎవరి హడావిడి వారిది. నాన్న, నీ భోజనం టేబుల్ మీద పెట్టాను. పేపర్లు పుస్తకాలు ఉన్నాయి, అవి చదువుతూ హాయిగా రెస్ట్ తీసుకో. నేను పిల్లల్ని తీసుకుని ఐదింటికి వచ్చేస్తాను. ఐదింటికి పిల్లలతో వచ్చి రాగానే వాళ్ళ పుస్తకాలు ముందేసుకుని కూర్చుంది. ఎనిమిదింటికి చందు రాగానే భోజనాలు. ఆ తర్వాత ఎవరి గదుల్లో వారు దూరి లైట్లు ఆపేయటం. ఆ యాంత్రిక జీవితంలో అనురాగాలకు అనుబంధాలకు టైం ఏది? మూడు రోజులకే ఒంటరితనాన్ని భరించలేకపోయాడు. అమ్మా, నేను ఇంక వెళ్ళొస్తానమ్మా అన్నాడు తండ్రి. ఏం నాన్నా, నా మీద కోపం వచ్చిందా? ఇక్కడే ఉండిపోతావు అనుకున్నానే. ఇప్పుడు కాదమ్మా, మరోసారి వచ్చినప్పుడు అన్నాడు తండ్రి. అక్కడి నుండి కొడుకు దగ్గరికి వెళ్ళాడు ప్రభాకర్. తండ్రిని చూసిన కొడుకు, నాన్నగారు రండి రండి అంటూ, శైలజ శైలజ ఎవరొచ్చారో చూడు అన్నాడు. నాన్న, ఉత్తరం రాస్తే కారు తీసుకుని వచ్చేవాడిని కదా నాన్న అన్నాడు కొడుకు. ఉత్తరం రాసే టైం ఎక్కడిదిరా అబ్బాయి, సమయం తరుముకొని వచ్చింది, వచ్చేశాను అన్నాడు ప్రభాకర్. చాలా సంతోషం నాన్నగారు, ఇప్పటికైనా మా మీద దయగలిగింది. శైలజాకు మీరు అక్కడ ఒంటరిగా ఉండడం అస్సలు ఇష్టం లేదు ఎప్పుడూ అంటుంది. సరే అన్నట్లు కోడలేది అన్నాడు తండ్రి. పరుగు పరుగున అప్పుడే అక్కడికి వచ్చి నిలబడ్డ ప్యూన్ వైపు ప్రశ్నార్థకంగా చూశాడు శేఖర్. అమ్మగారు పొద్దున్నే ఎవరో గెస్టుని రిసీవ్ చేసుకోవడానికి స్టేషన్కి వెళ్ళారండి. ఎవరో ఫ్రెండ్ వచ్చి కారులో తీసుకెళ్లారు. సరే, వీరు మా నాన్నగారు, చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, ఎలాంటి అసౌకర్యం కలగకూడదు. మేడపైన ఏసీ గెస్ట్ రూమ్ నంబర్ వన్లో ఆయన ఉంటారు. వంట మనిషి అన్నపూర్ణ గారితో కూడా చెప్పు. రండి నాన్న, మీ రూమ్ చూపిస్తాను అన్నాడు కొడుకు. నా రూమ్ ఏమిట్రా, నాకు రూమ్ ఎందుకు? ఈ వరండాలో మంచం వేసుకుని పడుకుంటాను. ఎవరో అతిథి వస్తే మర్యాద చేసినట్లు చేయకు. అది కాదు నాన్న, అది శైలజ పద్ధతి. తన పద్ధతికి వ్యతిరేకంగా ఏం జరిగినా ఊరుకోదు.
ఎవరి గది వారికే ఉండాలి. వరండాలో చూసినా బాగుండదు కదా. మేమంతా ఏసీ రూముల్లో ఉంటూ మిమ్మల్ని వరండాలో ఉంచుతామా? సరేలేరా అన్నాడు తండ్రి. నానా, ఏసీ గెస్ట్ హౌస్లో మీకు కావలసిన సదుపాయాలన్నీ ఉన్నాయి. అవి అన్నీ వివరించి చెప్పాడు శేఖర్. నీకేం కావాలన్నా కాలింగ్ బెల్ నొక్కండి, ప్యూన్ వస్తాడు. నేను అర్జెంటుగా కాన్ఫరెన్స్కి వెళ్ళాలి అంటూ శైలజకు మీరు వచ్చారని ఫోన్ చేసి చెప్తాను అంటూ వెళ్ళిపోయాడు. శేఖర్ వెళ్ళిన ఒక్క నిమిషానికి బజర్ మోగింది. లోపలికి రావచ్చా అన్న సంకేతపు మోత అది. ఆ విషయం తెలియదు ప్రభాకర్కి. May I come in sir? తలుపు తట్టి అడుగుతూనే లోపలికి వచ్చాడు సర్వెంట్. నిగనిగలాడుతున్న సిల్వర్ ట్రేలో తలతలలాడుతున్న పింగాణి జార్లో నుంచి టీ కప్పులో పోశాడు. బోర్నవిటా సార్ అన్నాడు. వద్దు, కాఫీ తీసుకురా అన్నాడు ప్రభాకర్. ఎక్స్క్యూజ్ మీ సార్, ఈ ఇంట్లో ఎవరు కాఫీ తాగడానికి వీల్లేదు, అది అమ్మగారి రూల్ అన్నాడు సర్వెంట్. అయితే అవన్నీ తీసుకెళ్ళు, నాకు చాప తెచ్చిపెట్టు, హాయిగా పడుకుంటాను. చాప? లేదు సార్, అమ్మగారు వచ్చాక చెప్పి కొనుక్కొస్తాను అన్నాడు సర్వెంట్. అవునా, సరే ఇక నువ్వు వెళ్ళు అన్నాడు ప్రభాకర్. మరి కాసేపటికి డాక్టర్ వచ్చి ఆయన్ని కంప్లీట్ చెకప్ చేశాడు. ఎవరు చేయమన్నారు ఈ చెకప్? నాకేం, నేను బాగానే ఉన్నాను కదా అన్నాడు ప్రభాకర్. ఆ సంగతి చెప్పాల్సింది నేను. కంప్లీట్ రిపోర్ట్ రాసి మిసెస్ శైలజ గారికి ఇస్తానన్నాడు. మధ్యాహ్నం అవుతుండగా శైలజ ఫోన్ చేసింది. హలో మామగారు, ఢిల్లీ నుంచి ఒక విఐపి వచ్చింది, అందుచేత వెంటనే రాలేకపోతున్నాను. మీకు ఇంట్లో అంతా సౌకర్యంగా ఉంది కదా? మీరు తొందరగా లంచ్ తీసుకుంటారు కదా, తీసుకోండి. డైనింగ్ హాల్కి వెళ్తారా, రూమ్కి తెప్పించుకుంటారా, మీ ఇష్టం. నేను సాధ్యమైనంత త్వరగా వస్తాను అంటూ ఫోన్ పెట్టేసింది. ప్రభాకర్ గారికి ఆకలితో కడుపు నకనకలాడుతోంది. పుష్టిగా లాగేయాలి అనుకున్నాడు. వంట మనిషి అన్నపూర్ణమ్మ చేతి వంట ఎలా ఉంటుందో అనుకున్నాడు. అమ్మగారికి మామగారా మీరు? తీరిక చిక్కితే చాలు అమ్మగారు అత్తగారిని మామగారిని పొగుడుతుంటారు. మీరిద్దరూ చాలా మంచివారని, అన్యోన్యంగా ఉండేవారని, మీ భార్యగారు వంట అద్భుతంగా చేస్తారని చెప్పేది అంది అన్నపూర్ణమ్మ. కొడుక్కి కోడలికి తమ పట్ల ప్రేమ ఉందని ఆయనకి తెలుసు. కానీ ఇంతగానా పరవశించిపోయాడు ప్రభాకర్. వడ్డించాను, భోంచేయండి అంది. టేబుల్ పైన కింద కూర్చొని భోంచేస్తాను అన్నాడు ప్రభాకర్. అమ్మగారి అనుమతి కావాలి, ఈ వాల్టికి ఇలా కానీయండి అంది. టేబుల్ నిండా పింగాణి ప్లేట్లు, కప్పులు, అందులో కొద్ది కొద్దిగా రకరకాల పదార్థాలు. ఒకటి ఆయనకి తెలిసిన పదార్థం కాదు. అన్నపూర్ణమ్మగారు ఏమిటండి ఇవన్నీ అన్నాడు. రుచి చూడండి, మీకే తెలుస్తుంది. ఏం తెలియలా కానీ ఇవి మనుషులు తినేవి కాదని మాత్రం తెలిసింది. ఇదేదో ఈ పదార్థం కాస్త బాగున్నట్టుంది, తగలేయండి, ఆ పెరుగు కాస్త వేయండి అన్నాడు. అమ్మగారి ఆర్డర్ కావాలి సార్, ఈ పూటకి ఇలా కానివ్వండి అంది. అదేంటి, అందరికీ ఇలాగే వండి పెడతావా?
ఇలాగే కొలతలా? డాక్టర్ రిపోర్ట్ ప్రకారం ఎవరికి ఎలాంటి ఆహారం ఇవ్వాలో అంత మాత్రమే కొలతల ప్రకారం ఇమ్మని అమ్మగారి ఆజ్ఞ సార్. అయ్యగారికి, అమ్మగారికి, ఆఖరికి నాకు అంతే. మిమ్మల్ని పరీక్ష చేసిన డాక్టర్ చేసిన వంట రికమెండేషన్స్ ఇవి అంది. ప్రభాకర్కి అప్పుడు గుర్తొచ్చింది శైలజ హోమ్ సైన్స్ గ్రాడ్యుయేట్ అని. పగలబడి నవ్వాడు. ఏమ్మా, ఈ క్యాలరీల కొలతల భోజనం ఏమిటి? హోటల్స్లో లాగా ఈ పద్ధతులేమిటి అని కోడలు శైలజతో అన్నాడు. అంతా మన మంచికే మామయ్య గారు, మీకు పుణ్యం ఉంటుంది, నా పద్ధతులతో సర్దుకుపోండి. అయినా వయసులో ఉన్న నేను, ఆయన అందరం ఫాలో అయ్యే పద్ధతుల్ని వయసు పైబడిన మీరు ఫాలో కావడం ఏం కష్టం అంది. సరే, రాత్రి అయినా పిల్లలు కనిపించలేదు అని అడిగాడు. పిల్లల్ని రెసిడెన్షియల్ పబ్లిక్ స్కూల్లో జాయిన్ చేశాం. ఇంట్లో ఉంటే చదువు ఏమొస్తుంది అందుకని అంది. శేఖర్ ఇంట్లో ఉండే చదివాడమ్మా. ఆ కాలం వేరు మామయ్య గారు. శైలజకు సంఘసేవతో తీరిక చిక్కదు. శేఖర్కి ఆఫీస్ పనుల్లో తీరిక చిక్కదు. అతను ఇంట్లో ఉంటే ఆమె ఉండదు, ఈమె ఉంటే అతను ఉండడు. బిడ్డలు సరే సరి, ఇద్దరి మధ్య వ్యవహారాలన్నీ ఫోనుల ద్వారానే జరుగుతుంటాయి. రెండు రోజులకే ఒంటరితనం అతడిని వేధించసాగింది. అన్నపూర్ణమ్మ గారు, ఒకప్పుడు అంటే ఇక్కడికి రాకముందు మీరు బాగా వంట చేసేవారు అవునా అన్నాడు. అవును, చాలా పేరు ఉండేదండి, కానీ ఇప్పుడు వంట చేయడం మర్చిపోతానేమోనన్న భయంగా ఉంది అంది. అసలు అన్నీ చేతనయ్యి మంచి తిండి కోసం మొహం వాచిపోవాల్సిన గతి పట్టింది నాకు. డబ్బు కక్కుర్తితో ఇక్కడ పడి ఉండడమే కానీ చేసిన వంటను తృప్తిగా తింటేనే కదండి వంటవారికైనా ఆనందం. ఏమిటో నా కర్మ అంది. అయితే నేను ఒక కోరిక కోరతాను, ఏమనుకోకుండా తీరుస్తారా అన్నాడు. ఆమె మొదట్లో సందేహించినా చివరికి అంగీకరించింది. చెప్పి పోదామంటే భార్యాభర్తలు మీరిద్దరూ బిజీ, అందుచేత ఈ కాగితం రాసి వెళ్ళిపోతున్నాను. అన్నట్లు నాకు వండి పెట్టడానికి మీ వంటలమ్మను తీసుకుపోతున్నాను. సమయం వచ్చినప్పుడు ఈసారి మిమ్మల్నే పిలుస్తాను, వచ్చి నా కోరిక తీరుస్తారు కదూ అని. ఈ కాగితం చదివిన మరికొద్ది రోజులకి ఒక టెలిగ్రామ్ పంపాడు. అందులో ఏమని ఉందంటే, సమయం వచ్చింది, ఈ టెలిగ్రామ్ అందగానే పిల్లలతో సహా రండి, ఇది నా ఆఖరి కోరిక అని ఉంది. టెలిగ్రామ్ చదివిన తర్వాత అన్ని ప్రోగ్రామ్స్ క్యాన్సిల్ చేసుకుని కంగారు కంగారుగా అంతా ప్రభాకర్ వద్దకు వెళ్ళారు. ఎప్పుడో చనిపోవాల్సిన వ్యక్తి మీ రాక కోసమే బతుకున్నాడు అని డాక్టర్ చెప్పాడు. అసలు కంప్లైంట్ ఏమిటి డాక్టర్ అని అడిగారు. డాక్టర్ వారికి అంతా వివరించాడు. డాక్టర్ వద్దన్నా ఎందుకు తిన్నావు నాన్న, కోరి చావును ఎందుకు తెచ్చుకున్నావు నానా అని అడిగాడు శేఖర్. ఒంటరితనం భరించలేక అన్నాడు. అమ్మ లేకపోయినంత మాత్రాన మీరు ఒంటరి అయిపోతారా? మా దగ్గరికి వచ్చినట్టే వచ్చి ఎందుకు పారిపోయారు?
ఒంటరితనం భరించలేకనే అన్నాడు మళ్ళీ. విస్తుపోయారంతా. అది చెప్పటానికే మిమ్మల్ని పిలిపించాను. మీ అమ్మ పోయాక కూడా కుమార్ ఉన్నంతకాలం నేను ఒంటరితనాన్ని ఫీల్ కాలేదు. కానీ నన్ను ఎంతగానో ప్రేమించే మీ ఇళ్లల్లో రెండు రోజులు ఉండేసరికి ఒంటరితనం అనిపించింది. అది మీ తప్పు కాదు, మన జీవన విధానాల్లో వ్యత్యాసం అది. కానీ మీకు ఆఖరి సలహా ఒకటి ఇవ్వనా? మనిషికి మనిషి తోడే కాదు, మనసు తోడు కావాలి. డబ్బు, భోగ సాధనాలు, కూలి మనుషులు తోడిచ్చే మనసుకు ప్రత్యామ్నాయాలు కాలేవు. ఆయన సలహా ఎవరికీ అర్థం కాలేదు. కానీ కర్మకాండలన్నీ ముగిశాక ఆ సలహాని పదే పదే నెమరు వేసుకోగా కొత్త కొత్త అర్థాలు ఎన్నో స్ఫురించసాగాయి వారికి. హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే please like and subscribe friends.